అమ్మమ్మ చెప్పే చందమామ కథలకు అందరికీ స్వాగతం. ఈ మధ్య కాలంలో కొంతమంది ఫ్రెండ్స్ నన్ను ఇలా అడిగారు, ఏ అమ్మమ్మ మాత్రమే కథలు చెప్తుందా, నానమ్మ కథలు చెప్పదా, తాతయ్య కథలు చెప్పడా అని. బాబోయ్, నేనెక్కడన్నానండి, నానమ్మ తాతయ్యలు కూడా కథలు చెప్తారు. అంతెందుకు, అమ్మమ్మ కథలు అనేది కాస్త ఫేమస్. నేను కూడా నానమ్మనే, కాకపోతే అమ్మమ్మ కథలనే చెప్తున్నాను. కొంచెం కాలం ఆగండి, నానమ్మ కథలు అర్థం చేసుకునే వయసు వస్తే ఎవరికంటారు, మా గ్రాండ్ కిడ్కి. అప్పుడు నానమ్మ కథలు కూడా చెప్తాను. ప్రస్తుతానికి చక్కగా ఏదో రాజుగారి ఆస్థానాన్ని చూపిస్తున్నట్టున్నాను కదా. ఇదిగో ఇక్కడ మీకు ఒక చక్కనైన కథను చెప్పటానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందేమిటంటే, ఒక వస్తువు విలువ ఎలా మారిపోతుందో ఈ కథలో మనకు అర్థమవుతుంది. ఇంతకీ ఆ వస్తువు ఏంటంటే, ఇదిగో ఖడ్గం విలువ. సో ఎవరో ఒకతను ఖడ్గాన్ని రాజుగారికి ఇస్తున్నాడు. అయితే ఆ ఖడ్గం విలువ తెలుసుకోవాలంటే కథ పూర్తిగా వినాలి. మరి ఇంకేం ఆలస్యం చెయ్యను, మనమందరము కూడా ఆ కథలోకి వెళ్ళిపోదాం రండి. చాలా బాగుంది నిజంగా. ప్రతి ఒక్కరూ కూడా ఈ కథ విని అవును కదా అనక మానరు. రండి రండి రండి, కథలోకి వెళ్దాం. కథ పేరు ఖడ్గం విలువ. ఓకే. ఒక గొప్ప శిల్పి ఒక ఖడ్గాన్ని ఎంతో శిల్ప సౌందర్యం ఉట్టిపడేలా జిలుగు పనితో తయారు చేసి రాజుగారి పుట్టినరోజున తీసుకుపోయి బహుమానంగా ఇచ్చాడు. రాజు దాన్ని తీసుకుని ఇతనికి 100 వరహాలిచ్చి పంపండి అన్నాడు. అంత అపూర్వ కళాఖండానికి అంత స్వల్పమైన బహుమానమా అన్నాడు శిల్పి విస్మయంతో. ఎందుకంటే అతడు ఆ ఖడ్గాన్ని చూసి రాజుగారు తనకు చాలా గొప్ప బహుమానం ఇస్తాడని ముందే అనుకున్నాడు. అప్పుడు రాజుగారి సమాధానం కూడా వినండి. చూడటానికి అందంగా ఉంటే సరా, ఇది ప్రదర్శన వస్తుశాలలో పెట్టడానికి తప్ప ఇంకెందుకు పనికి వస్తుంది అన్నాడు రాజుగారు.
అప్పుడు శిల్పి ఇలా అనుకున్నాడు, కళ విలువ తెలియని రాజు ఉంటే ఎంత చస్తే ఎంత అంటూ తన బొడ్డు నుంచి చప్పున ఓ బాకు తీసి రాజును పడవబోయాడు శిల్పి. రాజు వెంటనే ఖడ్గంతో శిల్పిని ఎదుర్కొని అతని చేతిలో బాకు కింద పడగొట్టేశాడు. అప్పుడు శిల్పి, నా ధూర్తత్వాన్ని క్షమించండి మహారాజా, నేను చేసిన ఖడ్గం ఉత్త బొమ్మ కాదని, అది కేవలం వస్తు ప్రదర్శనశాలలో పెట్టేది కాదని రుజువు చేయడానికి అలా చేశాను అన్నాడు. విన్నారు కదా, నిజమే, ఆ శిల్పి చేసిన పని మొట్టమొదట రాజుగారికి కోపం వచ్చింది. వెంటనే ఆ ఖడ్గంతో అతన్ని నివారించే ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే శిల్పి ఆ విషయాన్ని చక్కగా చెప్పాడో అప్పుడు రాజుగారు చాలా చాలా సంతోషపడ్డాడు. అప్పుడు ఆయనకు ఖడ్గం విలువ తెలిసి వచ్చింది. చూశారుగా, సమయానుకూలంగా ఖడ్గం విలువ ఎంత బాగా పనికి వచ్చిందో. ఎప్పుడైతే ఆ శిల్పి బాకు తీసుకొని రాజుగారిని పడవడానికి వచ్చినప్పుడు ఆ ఖడ్గం ఎంతో బాగా అతనికి పనికి వచ్చింది. అందుకు రాజు చాలా సంతోషపడ్డాడు. అతనికి మంచి బహుమానం ఇయ్యాలని అనుకున్నాడు. వెంటనే రాజుగారు శిల్పిని బాగా మెచ్చుకొని అతనికి 10,000 వరహాలిచ్చి పంపేశాడు. చూశారా, మొట్టమొదట రాజు దాని విలువ తెలియకుండా 100 వరహాలు మాత్రమే ఇచ్చాడు. ఎప్పుడైతే దాని విలువ తెలిసిందో అప్పుడు రాజు శిల్పికి అది కేవలం అందంగా ఉండటమే కాదు, సమయానుకూలంగా దాన్ని వినియోగిస్తే చాలా బాగా ఉపయోగపడుతుందని అర్థమయ్యింది. అందుకే అతనికి 10,000 వరహాలిచ్చి పంపేశాడు. నిజమే నిజమే, మనం ఇలా చాలా చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అందుకే అన్నాను కథ పూర్తిగా వింటేనే మీకు అర్థమవుతుంది అని. ఇప్పుడు మీకు కూడా ఖడ్గం విలువ తెలిసింది కదా. అలాగే ఎన్నో పరిస్థితుల్లో మన దగ్గరున్న వస్తువులు ఒక్కోసారి ఏమాత్రం విలువ లేకుండా ఉంటాయి. కానీ ఆ వస్తువుకు కూడా సమయానుకూలంగా విలువ వస్తుంది. అందుకే ఓల్డ్ is gold అన్నారు.
ఇప్పుడు వాళ్ళకి చాలా మటుకు అవి వస్తువుల మీద ప్రేమ అని అనుకుంటారు. అది వస్తువు మీద ప్రేమ కాదండి, దానితో ఉన్న అనుబంధం. అందుకే మాలాంటి పెద్దవాళ్ళు ఇంట్లో ఉండే వస్తువులను ఎందుకంత ప్రేమగా చూస్తారో అంటే ఆ అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆ వస్తువులను ఉంచుకుంటారు. నాకేదో అనిపించింది, నేను ఇలా చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఈ అమ్మమ్మ చెప్పిన చందమామ కథ మీ అందరికీ నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ చేయండి. ఇక ఎప్పుడూ చెప్పే మాటే చెప్తున్నానుగా, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. ఈసారి మరొక ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తాను. All of you take care. Bye bye.